హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం, సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను mutton biryani చేశాను నా స్టైల్లో. అలాగే ఈ biryani వచ్చేసి చాలా క్లియర్గా pin to pin pin to pin చెప్పడం జరిగింది. మీరు వీడియో పూర్తిగా చూస్తే ఈ biryani ఎలా చేయాలి ఏమిటి అనేది మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా చేరుతూ ఉంటాయి. కనుక మీకు ఎంతో సదుపాయంగా ఉంటుంది. మీరు ప్రతి వీడియో చూసి ఫాలో అయితే కనుక తప్పకుండా మంచి మంచి వంటలు అయితే నేర్చుకోగలరు. అలాగే ఈ ఏదైతే ఇప్పుడు నేను చేసిన biryani ఉందో ఇది మూడు కేజీల mutton biryani అండి. మూడు కేజీల mutton అలాగే మూడు కేజీల రైస్ తోటి ఈ biryani ని అయితే నేను చేయడం జరిగింది. చాలా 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 సూపర్గా వీడియో అయితే వచ్చిందండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూడడం వల్ల మీకు ఒక మంచి రెసిపీ అయితే బాగా నేర్చుకోవడానికి ఉంటుంది. కనుక వీడియో పూర్తిగా చూడండి. ఓకే అండి, నేను చేస్తున్న ఈ మూడు కేజీల biryani ఏదైతే ఉందో దానికి ఫస్ట్ చేసుకోవాల్సిన పని ఏదన్నా ఉంది అంటే అది బియ్యం నానబెట్టుకోవడం అన్నమాట. బియ్యం నానబెట్టుకొని ఆ తర్వాత biryani ని మనం కొనసాగిద్దాము. కనీసం ఒక గంట నుంచి రెండు గంటల వ్యవధి అయితే ఈ బియ్యం నానబెట్టడానికి అవసరం ఉంది.
ఓకే అండి, ఇది mutton వచ్చేసి త్రీ కిలోస్ తీసుకున్నాను నేను. త్రీ కిలోస్ రైస్కి mutton ని ఇప్పుడే తీసుకొచ్చానన్నమాట. శుభ్రం చేసుకుంటున్నా ముందు. చేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ are three times ఫుల్గా వాటర్ తోటి కడిగేసి అప్పుడు మనం ఈ వంట ఏదైతే ఉందో అది మొదలు పెట్టుకుందాము అండి. ఈ విధంగా mutton శుభ్రం చేసుకోవాలి. ఇది వేస్ట్ అన్నమాట. ఈ విధంగా వేస్ట్ తీసేసి mutton ని మస్తుగా ముక్కలకి ఏదైతే ఎక్స్ట్రా ఉందో ఫ్యాట్ అది అన్నీ లాగేసుకొని క్లియర్గా ముక్కలు పెట్టుకొని అప్పుడు మనం ప్రాసెస్ చేసుకుందాము. ఓకే అండి, మాంసము ఏదైతే ఉందో అది కడిగేసుకున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొద్దిగా ఒక ఐటెం రెడీ చేసుకున్నాను. ఇదిగో నేను టమాటాలు తీసుకున్నాను చూడండి. టమాటాల్లో నేను ఏం చేస్తున్నానంటే మనకి ఏదైతే మసాలాలు వేసుకోవాలో అవన్నీ దీంట్లో వేసేసుకుంటున్నాను. చూడండి, కారం మూడు కేజీలు కదండి, మూడు కేజీలకి ఆరు టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే నేను రాస్తాను కాబట్టి స్క్రీన్ మీద మీకు అర్థమైపోతుంది. ఆ తర్వాత ఇదిగోండి చికెన్ మసాలా. ఇది చికెన్ మసాలా కాదు, ధనియా ధనియా పౌడర్ అండి ఇది. ఆ తర్వాత ఇది వచ్చేసి mutton మసాలా అండి, నేను రెడీ చేసింది. దీన్ని మీకు మేకింగ్ వచ్చేసి పెడతాను తర్వాత, మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. గరం మసాలాలో కొన్ని ఐటమ్స్ లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్కతో పాటు ఇంకా కొన్ని రకాలు వేసి చేసింది. ఉప్పు వేసేసుకున్నాం, ఇది రెడీగా పెట్టుకున్నాను ఇక్కడ. అలాగే దీంట్లో చూడండి, దీంట్లో కాస్త మనం ఎలాగా mutton biryani లో జీడిపప్పు వాడుకుంటే బాగుంటుంది. చూడండి, జీడిపప్పు కూడా ఇక్కడే వేసేసాను. దీని తర్వాత మనము ఏం చేయాలి అనేది మీకు చెప్తాను. ఇక్కడికి ప్రాసెస్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకునే ప్రాసెస్ వస్తుంది, అది మొదలు పెడదాము.
ఓకే అండి, ఈ గిన్నె ఏదైతే ఉందో అది వేడెక్కింది. ఆయిల్ వేసుకుంటున్నాను. కేజీకి నూట యాభై గ్రాములు చొప్పున ఆయిల్ అండి. ఈ ఏదైతే లోంగా ఉందో ఇది వచ్చేసి యాభై గ్రాముల ఆయిల్ అన్నమాట. కనుక దీంతో కొలిసి వేసేసుకుంటున్నాను. మీరు కూడా అలాగే ప్లాన్ చేసుకోండి. కేజీకి నూట యాభై గ్రాముల ఆయిల్. అయితే నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే ఇక్కడ వేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆ తర్వాత నెయ్యి వేసుకుంటున్నాను అన్నమాట. మీకు mutton biryani నెయ్యితో చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. చూడండి, ఈ విధంగా నెయ్యి కూడా కొలతకి సమానంగా మనకు ఆయిల్కి ఎంత కొలత కావాలో అంత నెయ్యి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను చూడండి లవంగాలు, దాల్చిన చెక్క, యాలుక్కాయలు ఇవి వేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ లవంగాలు, దాల్చిన చెక్క, యాలుక్కాయలు. అలాగే ఇవి కూడా కేజీకి ఒక గ్రాము చొప్పున మూడు గ్రాములు లవంగాలు, మూడు గ్రాములు యాలు యాలుక్కాయలు, మూడు గ్రాములు దాల్చిన చెక్క వేసుకున్నాను అన్నమాట. ఆ తర్వాత దీంట్లో నేను ఇప్పుడు అంటే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వచ్చేసి కేజీకి నూట యాభై గ్రాములు చొప్పున నాలుగు వందల యాభై గ్రాములు ఉల్లిపాయలు అయితే ఇక్కడ నేను వేసుకున్నానండి. biryani కి సరిపోతాయి. చాలా మంది కేజీకి రెండు వందల యాభై, మూడు వందలు కూడా వేసుకునే వాళ్ళు ఉన్నారు. అయితే అక్కర్లేదు, ఇవి సరిపోతాయి. చూడండి, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒకటండి, చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా కొలతే. ఇప్పుడు ఇందులో నేను చూడండి mutton వేసేసుకున్నాను. అలాగే పెరుగు వేసుకుంటున్నాను చూడండి mutton లో. ఈ స్టైల్లో మీరు చేసి చూడండి ఒకసారి, చాలా సూపర్గా ఉంటుంది biryani, మామూలుగా ఉండదు.
కొన్ని మనం mutton ఏం చేస్తున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పెరుగు అవి రెండు వేసి మటన్ని ఉడకబెట్టుకుంటున్నాం అన్నమాట. ఈ పక్కన వాటర్ పెట్టుకున్నాం చూడండి, దీంట్లో మనం రైస్ ఉడికించి ఇందులో వేసేస్తాము. వేసేస్తే మన biryani పూర్తి అవుతుంది. ఈ లోపల మటన్ని మస్తుగా ఉడకనిద్దామండి ఇక్కడ. ఓకే అండి, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ mutton ఏదైతే ఉందో దీనికి కాస్త వేడి నీళ్ళు పోస్తున్నాను. ఈ పక్కన పెట్టుకున్నాను కదా, ఈ వేడి నీళ్ళల్లో ఈ mutton ఉంచేసి ఉడకబెట్టడానికి పెట్టేద్దామండి. mutton ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్ చేద్దాం. mutton ఉడికిన తర్వాత ఓకే అండి, mutton పెట్టి ఒక్క పది నిమిషాలు అయింది. ఒక్కసారి ఉడికిందో లేదో చూసుకుందాము. ఇంకా కొద్దిగా ఉడకాలండి, ఇంకా ఉడకలేదు. ఇంకా కొద్దిగా ఉడకాలండి. ఒక పది నిమిషాల పాటు ఉంచేద్దాము. ఓకే అండి, ఇంకొక పది నిమిషాలు అయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మళ్ళీ ఒక్కసారి mutton చెక్ చేసుకుంటున్నాను. బండి అయిపోయింది mutton. ఇదిగో చూసారా, సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు మనము మిగతా ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేసేసుకుందాము.
ఇక్కడికి ఒక ఎయిటీ పర్సెంట్ అయిందనమాట. మిగతాది ఇప్పుడు దమ్ములో అయిపోతుంది. ఇవ్వండి, ఇప్పుడు దీంట్లో మనం ఏదైతే ఇందాక మీకు వీడియోలో చూపెట్టానో మసాలా, ఆ మసాలాని ఈ విధంగా వేసేస్తున్నాను. ఒక్క ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి మనం రైస్ రెడీ చేసుకొని వేసేసుకున్నాము. ఓకే అండి, ఇక్కడ నీళ్లు వేడెక్కుతుంది కదా, ఇప్పుడు దీంట్లో నేను ఉప్పు వేసుకుంటాను. ఇప్పుడు వరకు ఉప్పు వేయలేదు ఈ నీళ్ళల్లో. ఈ నీళ్లు మరిగిన తర్వాత రైస్ వేసేసుకున్నాము. చూడండి, మన కర్రీ వచ్చేసి రెడీ అవుతుంది చూసారా, మస్తు కుర్మాలాగా తయారైంది ఇది. దీంట్లో మనం ఇప్పుడు రైస్ వేసి దమ్మిచ్చేద్దాము. చూడండి, పుదీనా, ఆ తర్వాత పుదీనాతో పాటు ఉండే కొత్తిమీర, ఈ ఇద్దరు కలిపి ఏంటంటే జంట కవులు మాట. వీళ్ళిద్దరు కలిసే ఉంటారు ఎప్పుడుని biryani విషయంలో. విడివిడిగా అయితే కనుక వేరే వేరే వంటకాలు వాడతాం, కానీ ఒక biryani దగ్గర కానీ బగారా రైస్ దగ్గర కానీ రెండు కలిపే వెయ్యాలి. అంటే ఇప్పుడు మనము రైస్ రెడీ చేసేసుకుందాం దీంట్లోకి. అంటే ఇక్కడ ఈ ప్రాసెస్ అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ నేనేం చేస్తున్నానంటే ఇక్కడికి వచ్చేస్తున్నాను. మన రైస్ వచ్చేసి అంటే రైస్ వడగట్టుకుని పెట్టేసుకున్నాను ఇక్కడ. మనం రైస్ ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికించిన తర్వాత దాంట్లో వేసేసుకున్నాము. వేసేసుకుంటే అది దమ్ అయిపోద్ది. ఓకే అండి, ఇప్పుడు మనం రైస్ చూడండి, ఇక్కడ రైస్ రెడీ అయిపోయింది. చూడండి, ఇలాగా మనం నొక్కినప్పుడు లోపల గట్టిగా ఉండాలి, పైన మెత్తగా ఉంటుంది. అది మీరు చూసుకోండి. ఈ విధంగా దీంట్లో వేసేసుకుంటున్నాను నేను.
ఇక్కడితోటి ఈ రైస్ ఏదైతే ఉందో అది వేసేసుకున్నాను. ఇలాగ కింద రైస్ వెళ్ళిపోయేలాగా ఇలా చేసేసుకోండి. చేసేసుకుంటే మీకు రైస్ కింద దాకా వెళ్తాయి. అలాగే ఇది చూడండి, ఇది కాస్త గంజి అన్నమాట, నేను తీసి పెట్టాను. దమ్ముకి డౌట్ వచ్చింది నాకు సరిపోతుందో లేదో అనేసి, అందు గురించి అది కూడా పెట్టేశాను. ఇక్కడితోటి దమ్ము పెట్టేశాను, బరువు పెట్టేశాను. ఒక్క ఇరవై నిమిషాల తర్వాత మనం biryani ని చూద్దాము. అయితే మధ్యలో ఒకసారి ఏం చేస్తానంటే నేను ఒక పది నిమిషాల తర్వాత కింద పెనం పెడతాను, పెట్టేసి అప్పుడు ఒక పదిహేను ఇరవై నిమిషాలు వదిలేస్తాను అన్నమాట. అక్కడితోటి biryani పూర్తవుతుంది. biryani కలుస్తాను. ఓకే అండి, ఇరవై నిమిషాలు అయ్యింది. ఇరవై నిమిషాల తర్వాత నేను ఈ biryani దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదిగోండి, మన biryani అయితే రెడీ అయిపోయింది కదా. అదే ఈ ఓపెన్ చేయడానికన్నా ముందు నెయ్యి ఈ విధంగా వేసేసుకుంటే చాలా చాలా సూపర్ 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 టేస్ట్ వస్తుంది అన్నమాట. రండి. ఓకే అండి, ఇది ఈరోజు నేను చేసిన mutton biryani అండి. mutton కూడా చాలా వేడిగా ఉంది.
చూడండి, mutton మస్తుగా అయిపోయింది. మంచి టేస్ట్ ఉంది, చాలా బాగుందన్నమాట. అలాగే ఇలాంటి ఇంకొక కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నేను చెప్పే విషయం ఏదైతే ఉందో అది జాగ్రత్తగా మీరు ఫాలో అవ్వండి. అదేంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అలాగే షేర్ చేయాలి, గంట బటన్ నొక్కుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు నోటిఫికేషన్స్ రూపంలో వెంట వెంటనే వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ పని కూడా చేసి నన్ను ప్రోత్సహించండి. ఇక్కడితోటి ఈ వీడియో ఫినిష్ చేస్తున్నాను. Thank you very much.